హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి బ్యాచిలర్స్ అక్కా చెల్లెలకి అన్నా చెల్లెలకి అయితే అంకితం అండి. ఎందుకంటే biryani టేస్ట్లా అనిపించే ఈ chickenpulao ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. దీనికోసం చికెన్ అయితే తెచ్చుకొని ఇలా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఈ చికెన్లో అయితే నేను సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. మీరు ఎంత స్పైసెస్ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రెష్ వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకుంటున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇందులోకి అయితే నేను biryani మసాలా అయితే వేసుకుంటున్నానండి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది. ఇది ఎలా చేయాలో నా వీడియోలో అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి సగం నిమ్మకాయ అయితే ఇలా పిండేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టుకునేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే దీన్నైతే నానబెట్టుకోవాలండి. అప్పుడే చికెన్ మంచిగా నానుతుంది మసాలా అంతా. ఇది నానేంత లోపు మనం బియ్యం అయితే నానబెట్టుకుందాము. దీనికోసం ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులోకి బాస్మతి బియ్యం ఒక 2 గ్లాసులు అయితే వేసుకోవాలి. చికెన్ అయితే హాఫ్ కేజీ ఉందండి. దీని తగ్గట్టు నేను 2 గ్లాసుల బియ్యం అయితే వాడుతున్నాను. బియ్యాన్ని నీట్గా కడుక్కున్న తర్వాత నీళ్ళు పోసి అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఇందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకుంటా అంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ ఇటెక్కిన తర్వాత ఇందులోకి biryani మసాలా అన్నీ ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, మీ ఇంట్లో ఏమేమి స్పైసెస్ ఉంటాయో అవన్నీ అయితే వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బిర్యానీలో వేసే ఉల్లిపాయలు ఎలా వేగుతాయో సేమ్ అంతవరకు బాగా వేయించుకోవాలండి. అప్పుడే ఈ పులావ్ biryani టేస్ట్ అయితే వస్తుంది. ఈ ఉల్లిపాయలను బాగా వేయించుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను.
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అయింది కదా కలర్. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చికెన్ ఇలా వేసుకొని బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో అయితే. ఇలా ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి పెరుగు వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ అంత పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు ముందే వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే ఆ టేస్ట్ వేరేలా ఉంటుందండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు అంతా చికెన్కి బాగా అంటుకునేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకుంటున్నాను. చూడండి, ఆయిల్ అంతా కొంచెం తేలింది కదా. ఇలా బాగా మగ్గుతున్న టైంలో ఇందులో జీడిపప్పులు అయితే వేసుకున్నాను. అది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ మగ్గింది కదా, ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను. 3 గ్లాసుల వాటర్ అయితే పడుతుందండి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు అయితే ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి. ఈ వాటర్ మరగాల్సిన అవసరం అయితే లేదండి, ఇప్పుడే వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, మసాలా మొత్తం బియ్యానికి చికెన్కి బాగా పట్టుకునేటట్లు కలుపుకుంటున్నాను. మధ్యలో ఇంకోసారి కూడా కలిపేసుకోవాలి. ఈ biryani అయితే మంచి కలర్తో పాటు మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే వాడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఇందులో టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు ముందే వేసుకుంటే టేస్ట్ వేరేలా ఉంటుంది, ఇలా మధ్యలో వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకోలా ఉంటుందండి. కొంచెం పులుపు అయితే యాడ్ అవుతుంది biryani కి. ఎందుకంటే ఇందులో కారం వేసాను, స్పైసెస్ వేసాను కదా, కొంచెం కారాన్ని కంట్రోల్ చేయడానికి కొంచెం టమాటా అయితే వేసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని తీసుకుంటే చూడండి, గుమగుమలాడే పులావ్ అయితే రెడీ అయిపోయింది. కానీ పులావ్ అయితే సేమ్ biryani తిన్నట్టే ఉంటుందండి. ఇది పులావ్ అంటే ఎవ్వరు నమ్మరు, ఖచ్చితంగా దమ్ biryani అని అడుగుతారండి, అంత టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.